సినీ నటుడు మంచు mohan babu తనయుడు manchu Manoj రాజకీయ రంగప్రవేశం చేయబోతున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై ఆయన స్పందించారు. గత 2 రోజులుగా manchu Manoj పొలిటికల్ ఎంట్రీ గురించి సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. manchu Manoj రాజకీయాల్లోకి వస్తున్నారని ఆళ్లగడ్డలో భూమా శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ప్రకటన చేస్తారంటూ ప్రచారం జరిగింది. అలాగే manchu Manoj janasena లో చేరబోతున్నారంటూ వార్తలొచ్చాయి. బహిరంగ ప్రకటన తర్వాత janasena అధినేత పవన్ కళ్యాణ్ను కలిసి manchu Manoj జనసేన కండువా కప్పుకుంటున్నారంటూ పోస్టులు, ట్వీట్లు వైరల్ అయ్యాయి. అయితే ఈ ప్రచారంపై manchu Manoj స్పందించారు. ఈ విషయమై విలేకరులు ప్రశ్నించగా ప్రస్తుతానికి తాను ఏమీ చెప్పలేనంటూ manchu Manoj సమాధానమిచ్చారు. తన అత్తయ్య శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ఆళ్లగడ్డకు వచ్చామన్న manchu Manoj తొలిసారిగా తన కూతురు దేవసేన శోభను ఆళ్లగడ్డ తీసుకొచ్చినట్లు చెప్పారు. జయంతి రోజు తీసుకువద్దామనే కారణంతోనే ఇన్ని రోజులు తన కూతుర్ని ఆళ్లగడ్డకు తీసుకురాలేదని చెప్పారు. ఈ క్రమంలోనే రాజకీయ రంగ ప్రవేశంపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా ప్రస్తుతానికి తానేమీ చెప్పలేనంటూ నో కమెంట్స్ అని బదులిచ్చారు. మరోవైపు మంచు mohan babu కుటుంబ వివాదం నేపథ్యంలో పొలిటికల్గా బలపడాలనే ఉద్దేశంతోనే భూమా మౌనికరెడ్డి manchu Manoj రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనలు ఉన్నట్లు వార్తలొచ్చాయి. రాజకీయాల్లోకి వస్తే తమకు కొంత భరోసా దొరుకుతుందని భావిస్తున్నట్లు సమాచారం. అయితే manchu Manoj నో కామెంట్స్ అని చెప్పడంతో పొలిటికల్ ఆలోచనలో ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రపంచాన్ని manchu Manoj పూర్తిగా ఖండించలేదు. కావున పొలిటికల్ ఇన్నింగ్స్ మొదలెట్టే అవకాశాలు ఉన్నట్లు భావిస్తున్నారు.